హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే ప్రతి ఒక్కరికి ఇష్టపడే వీడియో అన్నమాట. మన పెరట్లో గులాబీ మొక్క ఉంటే ఖచ్చితంగా దానికి పెద్ద పెద్ద పువ్వులు పుయ్యాలని అనుకుంటాం కదా, అలా అనుకునే వారికి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. గులాబీ మొక్కలు ఉన్నవారు, గులాబీ మొక్కలు తెచ్చుకునే వారికి, ఆల్రెడీ పువ్వులు పూస్తున్న మొక్కలకి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద గులాబీ విడిచిందో. రెండు చేతులతో పట్టుకుంటే చేతి నిండా గులాబీ పువ్వే ఉంటుంది. అంత పెద్ద పువ్వులు పుయ్యాలంటే ఈ ఫెర్టిలైజర్ని మనం ఇవ్వాలి. ఈ వీడియో చివరి వరకు చూస్తే నేనేమేమి ఇస్తానో మీకు క్లియర్గా తెలుస్తుంది. నేను రెండు రకాల ఫెర్టిలైజర్స్ గులాబీ మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. ఆ రెండు మీరు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కిచెన్ లిక్విడ్స్ అండి. కిచెన్లో మనం ఏమైతే రోజు సింక్లో పారపోస్తామో అవన్నీ నేను ఇలా బకెట్లో సేకరించి పెట్టుకుంటాను. గుడ్లు ఉడకబెట్టిన నీళ్లు, కొర్రలు నానబెట్టిన నీళ్లు, కూరగాయలు కడిగిన నీళ్లు, అలాగే పెరుగు పులిసిపోయిన ఆ పెరుగు, మజ్జిగ పులిసిపోయినా సరే ఆ మజ్జిగ, ప్లస్ మినుములు నానబెట్టిన నీళ్లు, ఇలా బియ్యం కడిగిన నీళ్లు, ఇవైతే అలసందలు, అవి కొంచెం జిగురుగా ఉంటే తినాలనిపించదు కదా, అలాంటివన్నీ ఒక బకెట్లో సేకరించి వాటికి డబల్ వాటర్ చేర్చి నేను మొక్కలకి ఇస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా మొక్కలు ఎంత పచ్చగా ఉన్నాయో, పువ్వులు కూడా చాలా అట్రాక్టివ్గా మంచి కలర్తో ఉంటాయి. ఈ ఫెర్టిలైజర్తో పాటు మరొక పదార్థం కూడా నేను ఇస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ మొక్క చూడండి ఎంత పచ్చగా ఉందో, పువ్వులు కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇలా ఉంటే ఎవరి గార్డెన్ అందంగా ఉండదో చెప్పండి. ఖచ్చితంగా ఇలా ఆల్ లిక్విడ్ ఫెర్టిలైజర్ అనమాట. ఈ ఫెర్టిలైజర్ని ఖచ్చితంగా ఇవ్వండి. ఆ తర్వాత మరొక మొక్క చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, గులాబీ పువ్వులు, రోజ్ కలర్ ఫ్లవర్స్. ఇవి పెద్ద సైజు ఉండవు, చిన్న చిన్న సైజే ఉంటాయి, కానీ ఎక్కువగా పూస్తాయన్నమాట. మనం ఇచ్చే ఫెర్టిలైజర్ వల్ల ఖచ్చితంగా పువ్వులు ఉంటాయి, మొగ్గలు కూడా ఉంటాయి. ప్రతి కొమ్మకి మొగ్గన్నా ఉండాలి, పువ్వన్నా ఉండాలి. ఈ మొక్క నేను చాలాసార్లు పెట్టడం జరిగింది షార్ట్స్లో కూడా. మీరు కూడా ఈ ఫెర్టిలైజర్ని కంపల్సరీ ప్రిపేర్ చేసుకొని మీ మొక్కలకి ఇవ్వడం మర్చిపోకండి. నిన్నటి వరకు ఇవన్నీ మొగ్గల్లా ఉన్నాయి, ఈరోజు లైట్గా విడిచాయన్నమాట. ఇంకా కొంచెం పెద్దవి అవుతాయి. నెక్స్ట్ వచ్చి మరొక మొక్క చూపిస్తున్నాను.
ఈ గులాబీ మొక్క మీకు ముందు చూపించాను కదా, ఫస్ట్లో అయితే ఈ సైజు పూసేవి, ఇప్పుడైతే పెద్ద పెద్ద పువ్వులు పూస్తున్నాయి. ఖచ్చితంగా ఈ ఫెర్టిలైజర్ని వారానికి ఒక్కసారైనా మీరు ఇవ్వండి. మొగ్గలు మొగ్గలు ఉంటాయి, పువ్వులకు పువ్వులు ఉంటాయి. అట్ the same time పెద్ద పువ్వులు మంచి రంగుతో పూస్తాయి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఈ పువ్వులు. ఇప్పుడు గులాబీలు ఎక్కువగా పూయడానికి, మంచి రంగుతో పూయడానికి, అలాగే పెద్ద సైజు పూయడానికి మనం మరొక ఫెర్టిలైజర్ని చూసేద్దాము. ఇది మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి. ఆలం అంటారు, పటిక అని కూడా అంటారు తెలుగులో. ఈ పటికను మనం తీసుకుంటే చాలా ఈజీగా మనకి బ్లూమింగ్ అనేది వస్తుంది. గులాబీ మొక్కలకి ఇస్తే చక్కగా పువ్వులు పూస్తాయి. ఇది చాలా తక్కువ రేట్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది, కిరాణా షాపుల్లో దొరుకుతుంది. ఎక్కువ ఇవ్వనవసరం లేదండి, మొక్కను బట్టి చిన్న మొక్క లేకపోతే ఒక చెంచాడు పౌడర్ ఇలా మనం ఇస్తే సరిపోతుంది. పౌడర్ కన్నా ఇవ్వచ్చు, లేకపోతే చిన్న మొక్కకు ఒక 6 సెంటీమీటర్ల దూరంలో మనం కొంచెం మట్టిలోకి నొక్కితే సరిపోతుంది. మనం నీళ్ళు వేసేటప్పుడు ఆ సారం అనేది మొక్క వేళ్ళకు అందుతుంది అనమాట. లేకపోతే మిక్సీలో వేసి పౌడర్ చేసి ఆ పౌడర్ కూడా మనం మొక్క మొదలు అంటే ఇంచుమించు 3-4 సెంటీమీటర్ల దూరంలో దీన్ని వేయాలన్నమాట. ఈ పటిక పొడి వేసిన తర్వాత మట్టితో కవర్ చేస్తే సరిపోతుంది. మీరు అనుకున్న పువ్వులు మీరు చూడొచ్చు. తప్పకుండా ఈ రెండు ఫెర్టిలైజర్స్ని మీరు ఫాలో అయ్యి చూడండి, మంచి రిజల్ట్ అనేది మీ గార్డెన్లో కనిపిస్తుంది. ఇదొక గులాబీ మొక్క, ఇది పువ్వులు పూయటం లేదు. నేను చూడండి ఒక్క చెంచాడు మాత్రమే ఇచ్చాను. మొక్క బాగా మొదల భాగంలో వేయకుండా 4 సెంటీమీటర్ల దూరంలో వేసుకొని ఇలా మట్టితో కవర్ చేయాలి. నేను పైన కవర్ చేసిన మట్టి కూడా చూడండి, ఆల్ మిక్స్డ్ సాయిల్ అన్నమాట. చాలా గుల్లగా ఉంది కదూ. ఇలాంటి మట్టి ఉన్న మన మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకా బ్లూమింగ్ కావాలి అనుకునేవారు ఇలా పటికనిస్తే చక్కగా బ్లూమింగ్ అనేది వస్తుంది. నాకు ఆల్రెడీ మొగ్గలు ఉన్నాయి. ఆ మొగ్గలు కొంచెం బాగా ఎదిగి పెద్ద పువ్వులు అనేది వస్తాయి. మనం ఇచ్చిన లిక్విడ్ ఫెర్టిలైజర్ ప్లస్ ఆలం ఈ రెండింటి వల్ల ఎన్పీకే పుష్కలంగా అందుతుంది మొక్కలకు.
దానివల్ల పువ్వులు అనేది ఎక్కువగా పెద్దగా పూయడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియోలో చూపించిన పువ్వులు ఎలాగున్నాయో కామెంట్ ద్వారా తెలియచేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే ఫాలో అవ్వండి.